Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రార్థించుకుందాం. తండ్రి అయిన దేవ, తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనలోకి తేక దుష్టుని నుండి, అన్ని కీడుల నుండి తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాం. తండ్రి అయిన దేవ, మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అనుదినము అయినా నీ యందు సహవాసముగా మేము చేరుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి, కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, ఈరోజు యెహెజ్కేలు గ్రంథమును ధ్యానించుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని పరిశుద్ధపరచండి, ఫలింపచేయండి. అవును ప్రభువా, నీ కృపలో సహాయం చేయండి. ఇది మొదలుకొని నాయన యెహెజ్కేలు గ్రంథము పూర్తయ్యే వరకు నాయన నీ కృపను మా మీద కుమ్మరించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. మొట్టమొదట ఈ యెహెజ్కేలు అనేటువంటి ప్రవక్త మూడవ అతిపెద్ద గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి. మొట్టమొదట మనందరికీ మనం ధ్యానించుకున్నాము యెషయా గ్రంథము. యెషయా ప్రవక్త అందరికంటే ఎక్కువ ప్రవచనాలు గ్రంథముగా ఆయన రాసినాడు. మరి అదే రీతిగా యిర్మీయా ప్రవక్త రెండవ అతిపెద్ద గ్రంథాన్ని రాసినాడు. మరి యెహెజ్కేలు మూడవ అతిపెద్ద గ్రంథాన్ని రాసినాడు. యెహెజ్కేలు మరి సుమారుగా 43 అధ్యాయాలు ఉంటాయి. సో దేవుని కృపను బట్టి చాలా కాలం పట్టొచ్చు. మరి దేవుడు సహాయం చేస్తాడు మనకు. యెహెజ్కేలులో 48 అధ్యాయాలు ఉన్నాయి.
48 అధ్యాయాలు ఉన్నాయి. మరి యెహెజ్కేలు ఆల్మోస్ట్ అదే కాలం, యెషయా కాలము ఆ సంబంధించినటువంటి కాలానికి చెందినవాడే. అంటే 6వ క్రీస్తు పూర్వము 6వ శతాబ్దానికి చెందినవాడు. మరి ఈయన యెరూషలేములోను బాబిలోనులోను ఉంటూ ఈ ప్రవచనాలను ఈ ప్రవక్త మన కొరకు రాసినాడు. దేవునికి స్తోత్రం. మరి యెహెజ్కేలు ప్రవక్త సంబంధించినటువంటి గ్రంథమును మనం ఈరోజు మొదలు పెట్టుకుందాం. యెహెజ్కేలు మొదటి అధ్యాయము మొదటి వచనం. 30వ సంవత్సరము 4వ నెల 5వ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగాను. మరి చాలా స్పష్టంగా ఏ సంవత్సరము, ఏ నెల, ఏ తేదీన ఎక్కడ ఉన్నాను అనేది కూడా యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మనకు వివరించబడుతుంది. మరి చెరలో ఉన్న వారి మధ్య అనగా బందీల మధ్య, మరి బాబిలోను పర్షియా దేశస్తులు అప్పటికే వీళ్ళను చెరసాలలో పెట్టినట్లు, లేదంటే బంధించినట్లు, లేదంటే బానిసలుగా పట్టుకున్నట్లు మనం అర్థం చేసుకోవాలా. మరి తేదీతో సహా స్థలమును ఎవరి మధ్య ఉన్నాడో వివరిస్తూ, మరి ఆకాశము తెరవబడగా నేను దర్శనములు చూసినాను అని ప్రవక్త తాను చెప్పబోయేదాన్ని మనకు ముందుగానే పరిచయం చేస్తున్నాడు. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగాను. యెహోయాకీను చెరపట్టబడిన 5వ సంవత్సరం అనగా ఈయన మరి రాజు, ఇశ్రాయేలు రాజు, ఆయన చెరపట్టబడినాడు. In the fifth day of the month, which was the fifth year of King Jehoiachin's captivity. యెహోయాకీను చెరపట్టబడిన 5వ సంవత్సరం అది. యాజకుడనగు కల్దీయుల దేశమందున్న కెబారు నదీ ప్రదేశమున యెహోవా వాక్కు బూజీ కుమారుడును యాజకుడునగు యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను.
ఇక్కడ ఈ యెహెజ్కేలు ఎవరు, ఎవరి కుమారుడు అనేది వివరించబడుతుంది. అవునా? యెహెజ్కేలు ఎవరు, మరి ఏ గోత్రీకుడు, ఆయన తండ్రి ఎవరు అనేది వివరించబడుతుంది. దాని ప్రకారం ఈయన యాజకుడు, అనగా లేవి గోత్రానికి చెందినవాడు. మరి యెహోవా వాక్కు ఇతనికి ప్రత్యక్షమైంది. యెహోవా వాక్కు ప్రత్యక్షమైనప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. యెహోవా వాక్కు ప్రత్యక్షమాయెను. యాజకుడునగు యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. The word of the Lord came expressly unto Ezekiel the priest, the son of Buzi, in the land of Chaldeans by the river Chebar, and the hand of the Lord was there upon him. ఇక్కడ మనకు ఈరోజు ఇక్కడి వరకు మనము ధ్యానించుకున్నాం ఈ మూడు వచనాలు. మొదటి వచనంలో ఏ తేదీన, ఏ స్థలములో, ఏ సమయమున, ఎవరి మధ్య ఆయనకు ఆకాశము తెరవబడి దర్శనములు చూసినాడో తెలియజేస్తున్నాడు. రెండవది, మరి ఇశ్రాయేలు రాజు చెరగా పట్టబడిన తర్వాత ఏ దినమున ఏ స్థలమున యెహోవా వాక్కు అతన్ని దర్శించనో సెలవిస్తున్నాడు. మూడో వచనంలో మాట్లాడుతూ ఆయన సెలవిస్తున్నాడు, యెహోవా హస్తము నా మీదికి బలముగా వచ్చెను. హల్లెలూయా. యెహోవా హస్తము ఆయన మీదికి వచ్చెను. మనము యెహోవా హస్తము అనే అంశాన్ని మనం ఆలోచన చేస్తే అనేకమైన సందర్భాల్లో దేవుని హస్తము తోడుగా ఉండడం వలన ఇశ్రాయేలీలు అనేకమైన శోధనల్లో నుండి తప్పించబడినారు. ఇశ్రాయేలీలు మరి యెహోవా హస్తము వారి మీద తోడుగా ఉన్నప్పుడు ఐగుప్తులో ఉండేటువంటి తెగుళ్ళు వీరి మీదికి రాలేదు.
ఐగుప్తు మీదికి తెగుళ్ళు రావడానికి యెహోవా హస్తమే కారణము. వీరి మీదికి రాకుండా ఉండడానికి యెహోవా హస్తమే కారణం. యెహోవా హస్తము గురించి ఒక మాట రాయబడి ఉంటది. 83వ కీర్తన, 83వ కీర్తన 13వ వచనం, 89, సారీ, 89వ కీర్తన 13వ వచనం. పరాక్రమము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. ఇక్కడ మూడు విషయాలు దేవుని యొక్క హస్తం గురించి రాయబడింది. పరాక్రమము గల బాహు, బలమైన హస్తం, నీ దక్షిణ హస్తం ఉన్నతమైనది. A mighty arm, strong is thy hand, high is thy right hand. ఈ మాట అంటే దేవుని హస్తము బలపరుస్తుంది. అవునా? దేవుని దక్షిణ హస్తము బలపరుస్తుంది. ఆయన హస్తము పరాక్రమము గలది, ఆయన హస్తము ఉన్నతమైనది. శత్రువుల విషయంలో వారిని శిక్షించుటకు పరాక్రమము కలిగినది. తనతో ఉన్న వారిని బలపరిచే హస్తం. ఇక్కడ యెహెజ్కేలు అనే మాటకు, యెహెజ్కేలు అనే పేరుకు అర్థం ఏంటంటే యెహోవా బలమైన వాడు అని, లేదంటే యెహోవా బలపరుచును అని. యెహెజ్కేలు అనే గ్రంథాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. యెహెజ్కేలు అనే మాటకు, ఆ పేరుకు అర్థం ఏంటంటే యెహోవా బలపరచును, లేదంటే యెహోవా బలమైన వాడు అని. సో దేవుని కృపను బట్టి యెహెజ్కేలు అనేటువంటి సామాన్యమైన మనిషి దేవుని యొక్క ఆకాశము తెరవబడి దర్శనాలు చూస్తున్నాడు. యెహెజ్కేలు అనేటువంటి సామాన్యమైన వ్యక్తి యొద్దకు యెహోవా వాక్కు దిగి వచ్చింది. చెరలో ఉన్నవారు వారి మధ్యలో ఈయనున్నాడు, రాజు కూడా బంధించబడ్డాడు. కానీ దేవుని వాక్కు యెహెజ్కేలు అనే ప్రవక్త యొద్దకు వచ్చింది. ఈ యెహెజ్కేలు అనే ప్రవక్త ఆకాశ దర్శనములను చూడడానికి, దేవుని వాక్కును స్వీకరించడానికి యెహోవా హస్తము ఆయనకు తోడుగా వచ్చింది. యెహోవా హస్తము ఆయనకు తోడుగా రావడము ఎందుకంటే మొట్టమొదట దేవుని యొక్క దర్శనాలు చూచి బతకడము, అవునా, అనేది సామాన్యమైన విషయం కాదు. దేవుని చూచిన తర్వాత, ఆకాశము తెరవబడి అందులో ఉండే దర్శనాలను చూసిన తర్వాత యెహోవా వాక్కును స్వీకరించడానికి యెహోవా హస్తము ఎంతో అవసరం. ఉదాహరణకు మరి సిటీ స్కాన్ కావచ్చు, ఎంఆర్ఐ కావచ్చు, ఈ టెస్ట్లకు వెళ్ళేటప్పుడు సేఫ్టీగా కొన్ని కోట్లు తగిలిస్తాం. అంటే ఒక కవర్, సేఫ్టీ కవర్ వేసి పంపిస్తారు, అవునా? వాటి వల్ల ఏ హాని జరగకుండా, అవునా? సో మనిషి మరి చాలా బలహీనుడు. ఇంత బలహీనుణ్ణి దేవుని దర్శనము మరి తట్టుకోలేడు, మనిషి భరించలేడు. యెహోవా ప్రత్యక్షతను భరించలేడు. భరించుటకు దేవుని యొక్క హస్తము ఒక కవచముగా ఆయన మీదికి దిగి వచ్చింది అని మనం తెలుసుకోవాలి. దేవుని దర్శనములను చూచుటకు, దేవుని వాక్కును స్వీకరించుటకు, అవి చూచి బ్రతుకుటకు, దేవుని వాక్కును ప్రకటించుటకు దేవుని హస్తం ఆయన మీదికి దిగి వచ్చింది. దేవుని హస్తము పరాక్రమము గలది, శత్రువులకు భయంకరంగా ఉంటది, శత్రువుల మీద భారముగా ఉంటది. మరి అష్డోదు అనేటువంటి ఊర్లోకి ఫిలిష్తీయుల మీదికి మరి వాళ్ళు దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు ఆ మందసము అక్కడ ఉండడం వలన దేవుని హస్తము వారి మీద భారముగా ఉండెను అనే మాట రాయబడి ఉంటుంది. అదే హస్తము మనకు బలము ఇస్తుంది, మనకు భారముగా కూడా ఉంటుంది. ఎవరైతే దేవుని విరోధులు ఉన్నారో, దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేయు వాళ్ళు ఉన్నారో వారికి దేవుని హస్తము భారముగా ఉంటది. ఉదాహరణకు ఒక దొంగ మీద పోలీస్ చెయ్యి వేస్తే ఆ పోలీస్ చెయ్యి ఆ దొంగకి ఎట్లుంటది? అవునా? భారముగా ఉంటది. అదే ఒక సామాన్యమైన వ్యక్తికి లేదంటే ఒక బాధితునికి అదే పోలీస్ చెయ్యి ఒక అభయహస్తముగా ఉంటది, అవునా? ఒక ధైర్యముగా ఉంటది. సో దేవుని వ్యతిరేకులకు, దేవుని విరోధులకు దేవుని హస్తము భారముగా ఉంటది. దేవుని హస్తము వారిని శిక్షిస్తుంది, వాళ్ళను చెదరగొడుతుంది.
అదే దేవుని సంబంధులకు దేవుని హస్తము అనేక విధాలుగా సహాయం చేస్తుంది. యెహోవా హస్తమే మనల్ని నిర్మించెను, మనల్ని తయారు చేసింది కూడా ఆ హస్తమే. ఆయన తన స్వహస్తములతో మనల్ని నిర్మించినాడు. అవునా? మరి దేవుని హస్తము ఇక్కడ యెహెజ్కేలు మీదికి రావడానికి ఉన్న ప్రధాన కారణము మరి దేవుని దర్శనములు ఆయన చూచుటకు, చూచి బ్రతుకుటకు దేవుని హస్తము ఆయనకు ఒక కవచముగా, ఆయనకు ఒక బలముగా వచ్చింది. అందుకే అతడు యెహోవా దర్శనమును ఆయన చూడగలుగుతాడు. ఆకాశము తెరవబడింది. తెరవబడిన ఆకాశమును, అవునా, ఆకాశంలో ఉండే దర్శనాలను ఆయన చూస్తున్నాడు. యెహోవా హస్తము దేవుని వాక్కును స్వీకరించడానికి సహాయం చేస్తాడు. దేవుని హస్తము ఏలియాను బలపరిచినప్పుడు ఏలియా రాజు యొక్క రథము కంటే ముందుగా పరిగెత్తుతాడు. యెహోవా హస్తము తోడుగా ఉండడం వలన తమ యొక్క గమ్యాన్ని చాలా మంది చేరుకుంటారు. యెహోవా హస్తము తోడుగా ఉండడం వలన అనేకులు ఏకము చేయబడతారు. యెహోవా హస్తము మనకు తోడుగా ఉండడం వలన అనేకులను సమకూర్చు వారిగా మనం తయారవుతాం. యెహోవా హస్తము తోడుగా ఉన్నప్పుడే దేవుని పనిలో పాలిభాగస్తులమవుతాం. ఆయన హస్తమే యెహెజ్కేలును బలపరుస్తుంది. యెహెజ్కేలు పేరుకు అర్థము యెహోవా బలపరచును అని. యెహోవా బలపరచును అనే మాటలో ఒక నిరీక్షణ ఉంది, అవునా, ఒక ఆశ ఉంది. అటువంటి ఆశ నిరీక్షణ దేవుడు యెహెజ్కేలు విషయంలో తీరుస్తున్నాడు. తన దక్షిణ హస్త బలము చేత అతన్ని దీవిస్తున్నాడు. ఆయన హస్తము ఉన్నతమైనది. దేవుని కృపను బట్టి మరి ఆయన హస్తము ఆయన మీదికి, యెహెజ్కేలు ప్రవక్త మీదికి రావడం వలన ఆయన వాక్కును ఆయన వినగలుగుతాడు. యెహోవా హస్తము మరి ఆయనకు తోడుగా ఉన్నందున, యెహెజ్కేలు ప్రవక్తకు తోడుగా ఉన్నందున ఈ ప్రవక్త దేవుని యొక్క యెహోవా దర్శనాన్ని చూడగలుగుతున్నాడు. మరి యెహోవా దర్శనం ఏమి చూసినాడు అనేది ఒకటి మనము ఈరోజు చూద్దాం. యెహెజ్కేలు యెహోవా వాక్కు యాజకుడగు యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. నేను చూడగా ఉత్తర దిక్కు నుండి తుఫాను వచ్చుచుండెను, మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనపడెను. కాంతి దాని చుట్టూ ఆవరించి ఉండెను. ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించుచున్న అపరంజి వంటిది ఒకటి కనపడెను. ఇవన్నీ అంటే ఈ దర్శనము చూడ్డానికి కావలసినటువంటి ధైర్యము, చూడగలుగుటకు కావలసినటువంటి ఒక టెలిస్కోప్గా, అవునా, లేదంటే మైక్రోస్కోప్గా ఈ యెహోవా హస్తము ఆయనకు ఉపయోగపడుతూ ఉంది. దేవుని హస్తము మనకు తోడుగా లేకుంటే ఆయన పని చేయలేము, ఆయన విషయాలను మనం గ్రహించుకోలేము. ఆయన విషయాలను గ్రహించుకోవాలన్నా ఆయన సహాయము, ఆయన హస్తముగా మన మీదికి రావాలి. ఆయన హస్తము మనల్ని తాకి మనల్ని బలపరచాలి, మనకు తోడుగా ఉండాలి, మన చెయ్యి పట్టుకొని మనల్ని నడిపించాలి. అందుకే ఈయన ఇక్కడ మొదల్లోనే ఆకాశ దర్శనములు నేను చూసినాను, దేవుని వాక్కు నా యొద్దకు వచ్చెను, ఆయన హస్తము నాకు తోడుగా ఉండెను అనే మాటను సెలవిస్తున్నాను. ఈరోజు ప్రార్థించుకుందాం. ఈరోజు కేవలం ప్రారంభం మాత్రమే. దేవుని హస్తము మనకందరికీ తోడుగా ఉండాలని, యెహెజ్కేలు గ్రంథము ద్వారా దేవుడు మనల్ని బలపరచాలని, మన ఆత్మీయ జీవితంలో మనము ఉన్నతముగా ఎదగాలని. ఎందుకంటే యెహోవా హస్తం ఎటువంటిది? పరాక్రమము గలది. యెహోవా హస్తము బలము గలది. యెహోవా హస్తము ఉన్నతమైనది. కాబట్టి ఈ మూడు స్థితులు మనం పొందుకోవాలి. ఆయన హస్తం మనకు తోడుగా ఉంటేనే మనము క్రమము తప్పకుండా దేవుని వాక్యమును ధ్యానించుకోగలం, క్రమం తప్పకుండా పాల్గొనగలం. మరి పాల్గొనడము అనే దానికి, దానివల్ల మనం పొందుకోవాల్సినది ఆయన పరాక్రమం. అనగా శత్రువులను సులభంగా ఈ అంధకార శక్తులతో, దురాత్మలతో, అబద్ధాలతో, అనేకమైన ఆకర్షణలతో, శోధనలతో మనం పోరాడాలి. దాని కొరకు మనకు దేవుని హస్తములో ఉండేటువంటి పరాక్రమము కావాలి.
శత్రువులను చీల్చి చెండాడేటువంటి హస్తం అది. ఆ హస్తబలము మనకు తోడుగా ఉన్నప్పుడు మనము శత్రువులను జయించగలము. మరి దేవుని వాక్యం వలన మన జ్ఞానము, అవునా, మన విశ్వాసము బలపడుతుంది. మరి దేవుని వాక్యము వలన మన ఆత్మీయ స్థితిలో మనము ఉన్నతంగా ఎదగాలి. ఈ మూడు విషయాల కొరకు మరి దేవుని హస్తం వలన మాత్రమే అది సాధ్యము. కాబట్టి యెహెజ్కేలు గ్రంథమంతా మనం ధ్యానించుకునే వరకు దేవుని హస్తం మనకు తోడుగా ఉండాలని అనేకమైన వచనాలు ఉన్నాయి, అనేకమైన వచనాలు ఉన్నాయి. యెహోవా హస్తము తోడుగా ఉన్నందున ఎజ్రా అనే ప్రవక్త ఒక స్థలం నుండి ఇంకో స్థలానికి చేరుకోగలుగుతాడు, అనగా గమ్యాన్ని చేరుకోగలుగుతాడు. యెహోవా హస్తం మనకు ఇప్పుడు ఈ రోజు నుండి తోడుగా ఉంటే మనము యెహెజ్కేలు గ్రంథాన్ని పూర్తి చేయగలం. అనేకమైన లోతైన విషయాలు దేవుడు మనకు తెలియజేయగలడు, మనల్ని బలపరచగలడు విశ్వాసములోను జ్ఞానంలో, మరియు ఉన్నతమైన స్థితిలోకి మనల్ని దేవుడు తీసుకెళ్ళగలడు. జ్ఞానం ఇచ్చుట ద్వారా ఉన్నతమైన స్థితిలోకి మనల్ని తీసుకుని వెళ్ళగలడు, అనగా నెక్స్ట్ లెవెల్లో మనల్ని కూర్చోబెట్టగలడు. ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో మనల్ని కూర్చోబెట్టగలడు. అందరము నమ్మి, దేవుని వాక్యమును నమ్మి దేవుని హస్తబలము కొరకు ప్రార్థనలో ఏకీభవిద్దాం. తండ్రి అయిన దేవ, అతి సామాన్యులము తండ్రి, చాలా బలహీనులము నాయన. అయ్యా, యెహోవా బలపరచును అనే మాటను మేమును నమ్ముచున్నాము తండ్రి. యెహెజ్కేలు అనే పేరుకు అర్థము యెహోవా బలపరచును తండ్రి. అయ్యా, మమ్మల్ని బలపరచువాడు నువ్వేని మేము నమ్ముచున్నాము తండ్రి. నీ కృపతో నాయనా నీ హస్తమును మాకు తోడుగా ఉంచండి నాయన. నాయనా, నీ హస్తము మాకు ధైర్యము తండ్రి. అవును ప్రభువా, నీ హస్తము వలన నాయనా మేము ఈరోజు మొదలుపెట్టి ముగించుటకు బలము కలిగి ఉంటాము తండ్రి, అనుకూలత కలిగి ఉంటాము. అవును ప్రభువా, నీ హస్తము తోడుగా ఉన్నందున నెహెమ్యా అనే ప్రవక్తకైతే ఏమి, అనేకమైన ప్రవక్తలు ప్రభువా నాయన రాజుల నుండి ఫేవర్ను చూసినారు తండ్రి. అవును ప్రభువా, నీ హస్తం మాకు తోడుగా ఉంచండి. అనుదినము నీ సన్నిధిలో మేము పాలు పంచుకున్నటకు మాకు కావలసిన అనుకూలత నీ హస్తబలం వలన కలుగుచున్నది తండ్రి. నాయనా, నీ హస్తం అనేకులను సమకూర్చును, నీ హస్తం మమ్మల్ని అందరినీ ఏకము చేయునని మేము నమ్ముచున్నాము తండ్రి.
నాకు అర్థమవుతుంది. వాడే.
నీ కృపలో నీ ప్రేమలో సహాయం చేయండి నాయన. క్రీస్తు వాక్యములో మేమందరము ఏకమైన విశ్వాసమును మనసును కలిగి ఉండునట్లు మమ్మల్ని దీవించండి.
అయినా క్రీస్తు వాక్యమునుటకు మేము సమకూడి ఉన్నాం. అనేకులను సమకూర్చుటకు మాకు సహాయం చేయండి ప్రభువా. మమ్మల్ని బలపరచండి, మేము అనేకులను బలపరచున్నట్లు. అయినా నీ వాక్యము ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ హస్త బలము ద్వారా ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని కూర్చుండబెట్టమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ, నైనా నీ హస్తము మాకు తోడుగా ఉండుట వలన అన్ని అబద్ధాలను, అన్ని ఆకర్షణలను, అన్ని శోధలను, శ్రమలను మేము జయించులాగున నీ పరాక్రమంతో మమ్మల్ని నింపమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి దీవించమని, యెహెజ్కేలు గ్రంథమును నైనా మేము సంపూర్తి చేసుకోవడానికి నీ కృపను మా మీద కుమ్మరించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించినాం కాబట్టి దేవుడు మనకు సహాయం చేస్తాడని నమ్మి దేవుని రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోనిది యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వాసముతో ఏక మనసుతో స్వీకరిస్తున్నాము. రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందిన గాయములను, ఆయన చిందించినటువంటి రక్తాన్ని మేము జ్ఞాపకం చేసుకొంచున్నాం తండ్రి. ఆయన నీ శరీరము నిజమైన ఆహారముగాను, నీ రక్తము నిజమైన పానముగాను తిని తాగి నీ వాక్యమును అయినా స్వీకరించి నీ ఆత్మకు లోబడి ఆయన నీ హస్తము అనుగ్రహించిన ధైర్యము చేత ఈరోజు కార్యం మొదలుపెట్టి ఉన్నాము తండ్రి. ఆయన నీవే సమస్తమును జరిగించి ముగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ పరిచర్యను ఆయన మా సంఘమును, సంఘ సభ్యులను, మా కుటుంబాలను, ఇంకా రావాల్సిన వారిని నీ కృపకు, నీ హస్తమునకు అప్పగించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులోనే మనం నిలిచి ఉండులాగున దేవుడు మనల్ని ఆశీర్వదించి బలపరిచి కాచి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.